నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను మీకు ఈరోజు కేవలం అవగాహన పర్పస్ కోసం చెప్పే చిన్న విషయం ఏంటంటే కనుక, ఒక జడ్జిమెంట్లో చూసింది ఏంటంటే, ఇద్దరు ప్రైవేట్ వ్యక్తులు ఒక ల్యాండ్ని క్లెయిమ్ చేసే సందర్భంలో వాళ్ళకి టైటిల్ డిస్ప్యూట్ ఉంటే కనుక సివిల్ కోర్టుకి వెళ్తారు. అది లేని పక్షంలో టైటిల్ డిస్ప్యూట్ లేకుండా పట్టాదార పాస్బుక్ సంబంధించిన ఇష్యూ ఉన్నది అంటే కనుక, నాకు రైట్స్ ఉన్నాయి, ఎగ్జిస్టింగ్ పట్టాదార పాస్బుక్ ఉన్నదని ఒక వ్యక్తి అన్నప్పుడు, సెకండ్ పర్సన్ క్లెయిమ్ చేసినప్పుడు దానికి సంబంధించి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు, ఏదైనా ఆర్డర్ వచ్చినప్పుడు తహసీల్దార్ యొక్క గ్రాంటింగ్ ఆఫ్ పట్టాదార పాస్బుక్స్ని ఛాలెంజ్ చేస్తూ, ఇదివరకు ఓల్డ్ యాక్ట్లో అయితే కనుక ఆర్డీఓ అపిలేట్ అథారిటీ ఉండేవాళ్ళు, ప్రస్తుతానికి అమెండ్మెంట్ అయ్యి డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ ఉన్నారు. మళ్ళీ రీసెంట్ అమెండ్మెంట్స్ వచ్చాయి, అది వేరే విషయం. ఈ జడ్జిమెంట్లో చూసింది ఏంటంటే, డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ దగ్గరికి వాళ్ళు అప్పీల్ వేశారు. డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ వీళ్ళకి అనుకూలంగా ఫైండింగ్స్ ఇచ్చి ఉన్నారు. అంటే కనుక పట్టాదార పాస్బుక్స్ మార్చకూడదు అని ఉదాహరణకి ఫైండింగ్ ఇచ్చారనుకోండి, ఎగ్జిస్టింగ్ పట్టాదార పాస్బుక్స్ వీళ్ళకి ఉన్నదనుకోండి. ఇప్పుడు ఈ పట్టాదార పాస్బుక్స్ మార్చకూడదని చెప్పి వీళ్ళకి అనుకూలంగా ఫైండింగ్ వచ్చి ఉన్నప్పటికీ దీన్ని ఛాలెంజ్ చేస్తూ అదర్ సైడ్ అప్పీల్కి వెళ్తారు. Appeal in the sense R D district revenue officer దగ్గర నుంచి నెక్స్ట్ జాయింట్ కలెక్టర్ దగ్గరికి ఎవరైతే ఎఫెక్టెడ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళు అప్పీల్కి వెళ్తారు, రివిజన్కి వెళ్తారు. అప్పీల్ అయిన తర్వాత రివిజన్కి వెళ్తారు. ఈ రివిజన్లో రివిజన్ పెండింగ్ ఉన్నప్పుడు వీళ్ళు ఏమంటారంటే, వీళ్ళు ఒక ఐఏ ఫైల్ చేసి ఈ అప్లికేషన్ని ఎవరి మ్యూటేషన్ని డిస్టర్బ్ చేసేదానికి లేదు, కంటిన్యూ చేయవలను, not to affect any further mutations అని చెప్పి ఈ డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ ఇచ్చిన ఆర్డర్ని వీళ్ళు కన్ఫైన్ చేస్తూ till the deciding of the main case అట్లానే ఉంచాలని చెప్పి ఒక అప్లికేషన్ ఫైల్ చేశారు. ఎవరికైతే అనుకూలంగా తీర్పు ఉన్నదో వాళ్ళు. కానీ వీళ్ళ అప్లికేషన్ డిసైడ్ చేయలేదు, ఆ రివిజన్ డిసైడ్ చేయలేదు. రెండింటిని డిసైడ్ చేయకుండా ఆ రివిజన్ పెండింగ్ ఉన్నప్పుడు వీళ్ళ అప్లికేషన్ డిసైడ్ చేయకుండా, మెయిన్ రివిజన్ డిసైడ్ చేయకుండా ఎవరైతే కనుక పట్టాదార పాస్బుక్స్కి ఎలిజిబిలిటీ లేదని వీళ్ళు క్లెయిమ్ చేస్తున్నారో వాళ్ళకి పట్టాదార పాస్బుక్స్ గ్రాంట్ చేయడం జరిగింది. దానివల్ల ఏమవుతుంది, మల్టిప్లిసిటీ ఆఫ్ లిటిగేషన్. అంటే కనుక వీళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ ఇంకోరికి అమ్మేసి మళ్ళీ పట్టాదార పాస్బుక్స్ గ్రాంట్ అయినానికి వేరే వాళ్ళకి అట్లా మారిపోతూ ఉంటుంది. కానీ కేసు అలానే పెండింగ్ ఉంటుంది జాయింట్ కలెక్టర్ దగ్గర. దాన్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టు రిట్ పిటిషన్ మూవ్ చేస్తే, మేము అప్లికేషన్ ఫైల్ చేసి ఉన్నాము, not to affect any further mutations అని చెప్పి, అయినప్పటికీ దాన్ని డిసైడ్ చేయలేదు. ఫర్దర్గా మెయిన్ జేసీ కోర్టులో ఏదైతే కనుక జాయింట్ కలెక్టర్ దగ్గర ఏదైతే కేసు పెండింగ్ ఉన్నదో దాన్ని డిసైడ్ చేయలేదు. ఈ రెండింటిని డిసైడ్ చేయకుండా ఈ విధంగా పట్టాదార పాస్బుక్స్ని చేంజ్ చేశారన్నప్పుడు అక్కడ వచ్చిన ఇష్యూ ఏంటంటే, A P Rights in Land and Pattadar Passbooks Act nineteen seventy one section five three ప్రకారము, అంటే ప్రొవిజన్స్ ఆఫ్ లా మీకు అవసరం లేదు, ఫామ్ ఎయిట్ ఇక్కడ కొన్ని ఉన్నాయి, Full Bench judgment of the year two thousand seven ఇట్లా కొన్ని ఉన్నాయి. ఈ లీగల్ పొజిషన్ అంతా కోర్టు చెప్తూ దాన్ని పట్టాదార పాస్బుక్స్ని గ్రాంట్ ఆల్రెడీ చేసేశారు కాబట్టి వీళ్ళకి ఇచ్చిన ప్రొటెక్షన్ ఏంటంటే till the deciding of the main revision, you cannot effect any further mutations అని చెప్తూ స్టేటస్ కో గ్రాంట్ చేస్తూ decide the main revision within period of three months అని చెప్పి ఒక ప్రొటెక్షన్ ఆర్డర్ ఇచ్చున్నారు. అంటే ఇది మీకు తెలిసిందనుకోండి, కోర్టులో కోర్టు ఇలా ఇంటర్ఫీర్ అవుతుంది ఇటువంటి సందర్భాల్లో అని మీకు తెలిస్తే కనుక ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులలో మీరు కోర్టును అప్రోచ్ అయ్యి సంబంధిత మీ వ్యక్తుల ద్వారా, మీకు తెలిసిన లాయర్ల ద్వారా కనీసం న్యాయం పొందే అవకాశాలు ఉంటాయి. లేదనుకోండి, వాళ్ళు మ్యూటేషన్ చేసేసి ఈ కేసు ఇలా పెండింగ్ ఉండిపోయింది అనుకోండి, జాయింట్ కలెక్టర్ దగ్గర ఒక three years four years pending ఉండిపోయింది, వాళ్ళకి మ్యూటేషన్ అయిపోయింది అనుకోండి, వాళ్ళు ఫర్దర్గా మళ్ళీ మ్యూటేషన్ చేసుకుంటే వెళ్ళిపోయారు అనుకోండి, వేరే వాళ్ళకి ఇద్దరు ముగ్గురు వ్యక్తులు తయారవుతారు. అక్కడ ప్రైవేట్ పర్సన్స్ ఎక్కువ మంది తయారైనప్పుడు లిటిగేషన్ ఏమవుతుందంటే ప్రొలాంగ్ అయిపోతుంది, థర్డ్ పార్టీస్ ఎంటర్ అయిపోతారు ఎక్కువ మంది. థర్డ్ పార్టీస్ ఎక్కువ మంది ఎంటర్ కావడం వల్ల లిటిగేషన్ ఎప్పటికీ ఎండ్ కాదు. ఆ లిటిగేషన్ ఎండ్ కాకపోవడం వల్ల ఏమవుతుందంటే మీరు చాలా నష్టపోతారు. ఆ ల్యాండ్ని మరి మీరు తిరిగి పొందాలనుకున్నప్పుడు ఇటువంటి విషయాల్లో చాలా నష్టపోతారు. కాబట్టి ఇటువంటి విషయాలు మీరు తెలుసుకొని మెలకువగా ఉండటం వల్ల ఫ్యూచర్లో ఏమవుతుందంటే కనుక మీరు ఏదైనా లిటిగేషన్ ఫేస్ చేసేటప్పుడు పర్టికులర్గా రెవెన్యూ ఇష్యూస్, రెవెన్యూ కోర్టులలో పర్టికులర్గా జాయింట్ కలెక్టర్ కోర్టు కానీ, లేకుంటే కనుక ఇట్లా ఆర్డీఓ కోర్టు కానీ, డిస్టిక్ రెవెన్యూ ఆఫీసర్ కానీ, ఇటువంటి ఎక్కడైనా సరే ఏదైనా ఇష్యూస్ ఫేస్ చేసేటప్పుడు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల మీరు సేఫ్ సైడ్ ఉంటారు అనేది మీకు తెలుస్తుందండి. నమస్తే అండి. నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ని. నమస్తే అండి, ఉంటానండి.